ఫస్ట్ ఎవరైనా కొత్తగా వచ్చే డ్రైవర్లు మీకు డ్రైవింగ్ వస్తుందా, డ్రైవింగే చెప్పండి. నాకు ఇంట్లో పని ఈ పని వస్తుంది ఆ పని వస్తుంది అని కొంతమంది ఓనర్ గారు రూల్స్ మాట్లాడతారు. అలానే మా దోస్తు వాళ్ళ ఓనర్ కూడా కొంచెం అప్పుడప్పుడు రూల్స్ మాట్లాడతారంట. అతని విషయం కూడా కొద్దిగా మాట్లాడడం కూడా జరిగింది. ఈ వీడియో మీరు చివరి దాకా చూస్తేనే మీకు కొద్దిగా ఈ విషయం అనేది మీకు అర్థమవుతుంది. హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel RajBahraindriver. ఈరోజు వచ్చేసి నేను మీ అందరికీ కొన్ని విషయాలు చెప్తా. ఓన్లీ హౌస్లోకి డ్రైవర్ వచ్చే వాళ్ళకు కొన్ని విషయాలు చెప్తా, సరేనా? అయితే ఆ రోజు ఎస్టర్డే నేను లైవ్లో మీకు చూపించాను కదా లైట్లు. ఆ లైట్లు ఫిట్ చేయడం చూస్తా నేను, చూసేద్దాం. అలానే మీరు వాళ్ళ కొత్తగా ఇంట్లోకి వచ్చే వాళ్ళు ఉంటే మీకు డ్రైవింగ్ వస్తుందా డ్రైవింగ్ వస్తుందా అని చెప్పుర్రి. ఒక చిన్న చిన్న పనులు అంటే ఏదైనా వస్తే అవే చేసి వస్తుందని చెప్పుర్రి. ఇక అన్ని చిన్న చిన్న పనులు అంటే ఏం కాదనుకో. ఇక నాకులాగా లైట్లు ఫిట్ చేసుడు అవి ఇవి అంటే కొంచెం మీకు ఇబ్బంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుంది ఇబ్బంది అంటే, నాకంటే మాకు సార్ కొద్దిగా మంచోడు అయ్యేపటికే నాకు ఇక అన్ని పనులు అప్పుడు ఇక ఒప్పుకున్నా కాబట్టి ఇక తీసేస్తా అన్నట్టు. ఇక వచ్చిన పనిని మనం ఆపుకోలేం కదా. ఇదేనండి ఆ వైరు. ఈ వైరు మన ఏంది దాన్ని ఏమంటారు, లూపింగ్ అన్నట్టు. లూపింగ్ కలెక్షన్ ఇచ్చుకొని దానికి ఇచ్చేద్దాం. మీరు కూడా చూసేద్దాం ఇవాళ లైట్లు. ఇదేనండి ఫిట్టింగ్. ఇదే లైట్లు చెట్లకు ఆ రోజు మీకు చూపించాను కదా. ఇవే లైట్లు మనం ఒకటి మర్చిపోయినాం కదా. మీరు కొంతమంది ఎలా ఉన్నారంటే వాళ్ళు ఓనర్లు ఇబ్బంది పెడతారు. అన్ని పనులు చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్పేసి మిమ్మల్ని కొత్తగా వచ్చేవారు కదా, వాళ్ళని అందరినీ ఇబ్బంది పెడతారు. మళ్ళీ సాలరీస్ కూడా కొద్దిగా తక్కువనే ఉంటాయి కదా. అందుకోసం మీకు ఏ పని వస్తుందో అదే పని వస్తుంది అని చెప్పు అంతే. నాకు డ్రైవింగ్ డ్రైవింగ్ వస్తుంది అని చెప్పు అంతే. ఎందుకంటే మీరు ఇబ్బంది పెడతారు అన్నట్టు. కొంతమంది మా దోస్తు ఒక ఆయన వచ్చిండు షాంపిల్గా, దోస్తు అయినాక వచ్చిండు. ఆయన వచ్చి ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది కావచ్చు అనుకుంటా. తనని రూల్స్ అంట, అలా రూల్స్ రూల్స్ అని అనుకుంటే నీకు తెలియదా రూల్స్? చాయ్ తాగుదామన్నా ఎప్పుడైనా బయటకు వెళ్దామన్నా నీకు తెలియదా రూల్స్? నువ్వు అంత పొద్దున ఎట్లా పోతావు చేస్తావు కాదురుతాడంట ఆయన. రూల్స్ రూల్స్ అనుకుంటా అట్లనే ఇబ్బంది పెడతారు అన్నట్టు. ఈ పని చేయాలి ఆ పని చేయాలి, ఆయన కూడా అన్ని పనులు చేస్తారు అన్నట్టు. అందుకోసమే కొంచెం మంచోడైతే ఏం కాదు. మా అన్న మా సార్ లాగా కొద్దిగా మంచోడు, కొంచెం అర్థం చేసుకుంటాడు. పని ఉన్నప్పుడు పని చేసుకుంటారు, కొద్దిగా రెస్ట్ ఉన్నప్పుడు రెస్ట్ చేసుకుంటారు లేరా అని చెప్పేసి అట్లా అర్థం చేసుకుంటే వాళ్ళు అయితే ఏం కాదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీకు ఈ పని ఆ పని అది ఇది అని అంటే కొంచెం ఇబ్బందే కదా మీకు కూడా కొత్తగా వచ్చే వాళ్ళకు, అవునా కదా? ఒకసారి చూడు, ఇదేనండి కనెక్టరు.
ఇట్లనే ఫిట్ చేయాలి. ఇది ఓన్లీ మనం కనెక్టర్ ఫిట్ చేసుకుంటున్నాం. ఈరోజు నైట్ నైట్ ఆ రోజు నైటు నేను ఇక్కడ కనెక్టర్ ఫిట్ చేసుకుని కొన్ని ఫిట్ చేసుకొని డైరెక్ట్ మనం ప్రొద్దున కలెక్షన్ ఇచ్చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కొంచెం సేఫ్ అవుతుంది కదా వర్క్, అందుకోసం అట్లా ఫిట్ చేసుకుంటున్నాను అన్నట్టు నేను ఇవే లైట్లు అట్లా. వాళ్ళు రూల్స్ అది ఇది అని అనుకుంటా ఇబ్బంది పెడతారు అన్నట్టు. అట్లని నేను మీకు చెప్తున్నా. మీరు కొత్తగా డ్రైవర్ వచ్చే వాళ్ళు ఉంటే అరే బాబాయ్, అరే బాబు నాకు ఇదే బాబు బండి నడపత్తది, వేరే పని రాదు అని చెప్పేసి మీరు అనుకోరు, చెప్పేసేరు అట్లా. లేకుంటే నీకు అప్పుడు ఒప్పుకున్నావు కదా నువ్వు చెయ్యాలి, ఇవే లైట్లు చూడు ఇవన్నీ ఫిట్ చేసిన నేను కనెక్టర్లు, నువ్వు చెయ్యాలి నీకు తెలియదు రూల్స్ అది ఇది అని కొంతమంది మా దోస్తులు అయితే అట్లనే కోరిస్తాడంట వాడు వాడు వాళ్ళ ఓనర్ గాడు అట్లా. అందుకోసమనే మీకు చెప్తున్నా అన్నట్టు. చూడండి ఇవన్నీ కనెక్టర్ ఫిట్ చేసుకుని అవి చూడండి కొన్ని పిడియాలి కనెక్టర్లు, కొన్ని పిడియాలి. ఇదేనండి ఇదే ఏరియాలో ఇవే చెట్లు కనబడుతున్నాయి, పెద్ద చెట్లు. ఈ చెట్లకు మనం ఫిట్ చేయాలి. బకెట్ గిట్లు అవన్నీ ఉన్నాయి చూసినారా, ఆ బకెట్లు అవన్నీ వేసుకుని ఉంటాయి అవి లైట్లు. మేము బంతిపూల చెట్లు కూడా పెట్టేసినాం మేము మొన్న. పిడి చేస్తుంది ఇక వచ్చేసిన ఇంతే టకటకటకటక ఫిట్ చేసేయాలి ఇక. టూ డేస్ పట్టింది ఈ చెట్లు, మరి ఇంకో సైడ్ చెట్లు అన్నట్టు టూ డేస్ పట్టింది ఫిట్ చేసేవారు. ఇంతకుముందు ఉండే స్టార్టింగ్లో, కానీ అప్పుడు తీసుకురాలేడు ఇక మా సార్, అవి కొన్ని ఖరాబ్ అయిన ఉండే అవి తీసుకురాలేడు, వేరే లైట్లు ఫిట్ చేస్తుంటే అప్పుడు. నేను ఆ లైట్లు కూడా ఒకసారి మెన్షన్ చేస్తే ఇందులో ఫోటో పెడతా, ఫోటో ఉంటే పెడతా సరేనా. లాస్ట్ ఇయర్ ఇక మాకు డిసెంబర్ వస్తుంది కదా నేషనల్ డే, అందుకోసమనే ఈ లైట్లు ఫిట్ చేసి ఉంటాం మేము. కొంచెం డిజైన్గా ఉంటుంది కదా లైటింగ్, లైటింగ్ హౌస్ చాలా బాగుంటుంది. అందుకే ఇక ఫిట్ చేస్తుంది ఇక కొంచెం ప్రొద్దున ఫిట్ చేసి మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి, కొంచెం ఉంటుంది వర్క్. కానీ కాకపోతే మీకు కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ మీరు చెప్తున్నా కదా నేను ఒప్పుకోకూరి, నాకు రాదురా బాబు అని చెప్పేసి మీరు సీదా చెప్పేసేయండి. ఎందుకంటే వాళ్ళకు చేసినా కానీ కూడా ఈ బయట పని చేసినా కానీ కూడా ఏంటంటే మనకు అంతే ఇస్తారు, ఎక్కువ ఏమి ఇయ్యరు అన్నట్టు, సాలరీ ఇస్తారు. ఫిట్ చేసిన కనెక్టర్ ఏదో కానీ మనకు కొద్దిగా సారు మంచి రెస్ట్ లాంటిది అంటే కొంచెం టైమింగ్ ఇస్తే మనకు కొద్దిగా మంచోడు అన్న మంచిగా ఉంటుంది కదా మనకు కూడా కదా. అట్లా అని చెప్తున్నా. నేను ఏమన్నా వీడియోలో కొద్దిగా తప్పులు మాట్లాడినా కానీ కొద్దిగా క్షమించర్రి సరేనా.
ఫిట్ చేసినాను. టిన్ టిన్. చూసారా లైట్ అయిపోయింది కనెక్టర్. ఓ బాగా ఇబ్బంది పెట్టింది లోపల. మళ్ళీ కొద్దిగా కొన్ని సైడు కేబుల్ ఖరాబ్ అయింది. మళ్ళీ దాని కేబుల్ పెద్ద మెయిన్ నుంచి కేబుల్ తీసుకొచ్చి డీబీ నుంచి అవన్నీ ఫిట్ చేసిన. మళ్ళీ తర్వాత ఇక వీడియో తీయలే, కొద్దిగా కొంచెం బిజీ బిజీ ఉన్నా కాబట్టి అప్పుడు వీడియో తీయలేకపోయినా. ఇది కూడా ఇంకో ఇంకో సైడ్ ఇది తెల్లారి సెకండ్ డే ఇంకో సైడ్ చెట్లు అన్నట్టు ఇవి. ఇది కూడా ఫిట్టింగ్ అయిపోయింది. గార్డెన్లో చాలా బాగుంటుంది నైట్ లైట్ అయితే, నైటింగ్. చూసేద్దాం ఇక నైట్ నేను లైట్లు ఓపెన్ చేసిన. అసలు లైట్లు కూడా ఒకసారి చూసేద్దాం. చూడండి వచ్చేసినాను. ఇదిగో బాగున్నాయి ఆ లైటింగ్. మా బంతి పూలు కూడా కనబడుతున్నాయి. అవన్నీ ఆ చెట్ల లైటింగ్ ఓపెన్ చేసిన. ఇది ఫస్ట్ రోజే ఫిట్టింగ్ అయిపోయింది, ఫస్ట్ రోజే ఓపెన్ చేసిన. సెకండ్ రోజు వేరే సైడ్ ఓపెన్ చేసిన ఉంటే ఇక అందుగురించి సెకండ్ రోజు నేను లైవ్ కూడా పెట్టాను. ఒకసారి మీరు వాళ్ళని చూడని వాళ్ళు ఉంటే లైవ్లో కూడా చూడొచ్చు, ఇది కూడా చూడొచ్చు. చూసారా బాగుందా లైట్లు? చూసారు లైటింగ్ బాగుందిగా. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసిన వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చిన్న చిన్న తప్పులు నా క్షమించండి ప్లీజ్. Thank you for.